నమస్కారం అండి, welcome back to our channel saileela vlogs. ఇంక ఇవాళ తోటలో చూసుకుంటే మాత్రము మనకు బయట కొనాలంటే చాలా తక్కువ, ఒకసారి దొరికితే అసలు దొరకనే దొరకవు. మన మిద్దె తోటలలోనే ఈజీగా పెంచుకునే పండ్లు కొన్ని వచ్చేసినాయి, అన్నీ కోసుకుందాం. ఫస్ట్ అయితే స్టార్ FRUITS ఇట్లా గుత్తులు గుత్తులు కింద నుంచి ఇక్కడ కదా మొక్క స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పై వరకు ఇట్లా కాస్తనే ఉంది. ఇక కొన్ని కోసుకుందాం. ఇక స్టార్ FRUITS తోటి రకరకాల వంటలు కూడా చేయొచ్చు అంట, మీకేమన్నా తెలిస్తే చెప్పండి. ఇది అయితే ఎంత బాగా కాసింది కదా, ఇట్లా ఇక్కడే మనకు అవి వేరే పండ్లు కాస్తాయి చూడు, సేమ్ అట్లా పనస పండ్లలాగా. ఇక నాలుగైతే ఇక్కడే ఉన్నాయి, ఇంకా కోసుకుందాం అన్ని. బుట్ట తీసుకొని బుట్టలో వేసుకోవాలి ఫస్ట్. సైజు కూడా ఎంత పెద్దగా వచ్చింది కదా ఒక్కొక్క పండు ఇట్లా చూసుకుంటే అసలు ఇంత చిన్న కాడకు ఎట్లా ఆగుతుందో అన్నట్టు అనిపిస్తుంటుంది ఒక్కోసారి నాకైతే. అసలు ఒక రెండు రోజులు కోయకుంటే ఇట్లా పండు పండిపోతుంది. ఇంత కాదు కానీ ఇట్లా ఖరాబ్ అయ్యింది, కానీ ఖరాబ్ అవ్వకుండా ఇట్లా పండు అయినాక తింటే కూడా మస్తు స్వీట్ ఉంటుంది అసలు పండు అయితే. ఇంకా ఇవాళ చాలా వెళ్తున్నాయి, కొన్ని ఫ్రెండ్స్కి కూడా ఇచ్చేయాలి ఇక. ఇంక ఇక్కడ ఒకటి ఉంది, ఇంకోటి చూసిర్రా అట్లా బయటికి వెళ్ళిపోయింది. ఈ కొమ్మ బయటికి వెళ్ళింది, దానికి కూడా మూడు నాలుగు పండ్లు ఉన్నాయి. ఫస్ట్ అవి కోద్దాం. ఇంక ఈ కొమ్మ మొత్తం బయటికి వెళ్ళింది, లోపలికి అనుకొని కోసుకుందాం పండ్లు. మూడు పండ్లు ఉన్నాయి ఇక్కడ చూస్తే. ఇంకా చాలా కొద్దామా కొన్ని, ఇంకొన్ని కోద్దాం. ఇక్కడ పండ్లు ఉన్నాయి, లేదంటే రేపటి వరకల్లా అవి. ఈ పండ్లు కూడా పక్షులు ఎంత బాగా తింటున్నాయి తెలుసా అసలు. ఇన్ని రోజులు తినకపోయేది, ఈ మధ్యలో అయితే బాగా తింటున్నాయి. మొత్తానికైతే ఇన్ని కోసిన ఇవాళ. నిజంగా మనమైతే ఎంత అదృష్టవంతులం అనుకోవాలి, ఎందుకంటే ఒకటే పండు మన మూడును బట్టి రెండు రకాల తినొచ్చు. మనకి జర పుల్ల పుల్లగా తినాలనే మూడు ఉందనుకోండి, ఇలాంటి గ్రీన్గా ఉన్నప్పుడు కోసుకొని తినొచ్చు. జర్ర పుల్లగా తీయగా కావాలనుకున్నప్పుడు మాత్రం ఇట్లా ఎల్లో కలర్ అయినాక తినొచ్చు. మన ఇష్టం ఎట్లా అంటే అట్లా తినొచ్చు. ఈ పండ్లని రెండు రకాలుగా తినొచ్చు. నిజంగా నేను ఒక చిన్న డ్రమ్ములోనే ఈ మొక్క మొక్క పెట్టుకుంటే మొక్క నిండా కాయలు ఉన్నాయి, ఇంకా బుట్టి నిండి వచ్చేసినాయి. నాకు అనిపిస్తుంది ఈ మధ్యలో అయితే ఫామ్లో బాగా అదే తోటలలో పెంచుతుర్రు కదా, ఒక్కొక్క మొక్క అంటే ఒక రెండు మొక్కలు పెట్టుకున్నారంటే నేల మీద ఎన్ని కాయలు వస్తాయో కదా. నిజంగా మీరు ఎవరైనా పెంచుతుర్రా అట్లా భూమి మీద? పెంచితే మీ దిగుబడి ఎంత వస్తుంది? నాకైతే నిజంగా ఒక్కొక్కసారి బుట్టలు బుట్టల స్టార్ FRUITS చూడాలనిపిస్తుంది. మీకు కూడా అట్లే వెళ్తున్నాయా? వెళ్తే ఎంత ఏం చేస్తుర్రా ఆ పండ్లని? పంచుతుర్రా, లేకుంటే ఏమన్నా చట్నీలు చేస్తుర్రా, లేకుంటే ఇట్లా కోసి ఎండబెడుతుర్రా, ఏం చేస్తుర్రో చెప్పండి అసలు. ఇక మిద్దె తోటలో మాత్రం ఇట్లా చింత చిగురు అయితే మస్తు వస్తుంది. నేను నీళ్ళు పట్టేటప్పుడు అయితే ఇట్లా గిల్లుతా నోట్లో వేసుకుంటా, మస్తు తింటా. ఇంకా సీతాఫలం కూడా వచ్చేసింది, దీన్ని కూడా కోసుకుందాం.
ఇప్పుడు మంచి సీజన్ కదా, బాగా వస్తుంది. ఇది ఒక్కటే ఉంది కాబట్టి నేను దీన్ని మంచిగా గాలుస్తా. ఈ మధ్యలో నేను రోడ్డు మీద చూస్తే నాకు ఎట్లా కనిపిస్తున్నాయి అంటే సీతాఫలం నాకేనా మీకు కూడానా అంత తెల్లగా లైట్ కలర్ వస్తున్నాయి కొంచెం సీతాఫలం అనేటివి. పోనీలే ఒకసారి చూద్దామని తీసుకొచ్చినాయి ఇంటికి. తిని చూస్తే కూడా ఎట్లున్నాయి అంటే అంత తీయగలేవు, గుజ్జు ఎక్కువ ఉంది, ఇత్తనాలు తక్కువ ఉన్నాయి. నేను చిన్నప్పుడైతే తింటే ఒక రెండు పండ్లు తింటేనే ఎంత తీయగా, ఇంకా నాలుగైదు మంచి మాగిన పండ్లు తింటే అయితే అసలు మత్తులాగా నిద్ర వచ్చేది. ఇప్పుడు ఆ టేస్టే లేదబ్బా. కానీ మనం మిద్దె తోటలలో పెంచుకుంటే మాత్రం ఒక్క పండు తిన్నా కూడా ఆ తీపే వేరు, అసలు ఆ సంతోషం కూడా వేరు అనిపిస్తుంది కదా అసలు. ఇక గిట్ల మళ్ళీనే పక్కకు చూసుకుంటే ఎంత పూతుంది కదా యాపిల్ బేరు, మొత్తం పిందెలు, ఇట్లా చిన్న చిన్న పిందెలు, ఇంకొక దగ్గర అయితే ఇట్లా పెద్దగా కూడా అవుతున్నాయి. ఇంకా ఒక వారం పది రోజులు అయితే చాలు ఇవన్నీ పండ్లు అయిపోతాయి. ఇవి కూడా వస్తే మాత్రం సూపర్గా వస్తాయి, ఎక్కువ వస్తవి. ఈ పండ్లు తింటుంటే నాకు నిజంగా చిన్నప్పుడు మాత్రం మేము తిన్న టేస్ట్ సేమ్ ఉంటుంది, ఏం మాత్రం తేడా ఉండదు. దీన్ని ఏం రకం అంటారో తెలియదు. నేను స్టార్టింగ్లో midde thota స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన మొక్క ఇదైతే. ఇక్కడ చూసిర్రా నా ప్రియ సఖి, అదే నా ఫ్రెండ్ దానిమ్మ మొక్క. అసలు ఎంత బాగా కింద పెడితే కూడా ఇంత బాగా కాస్తుందో కాయదో అన్నట్టు ఉంది. ఎంత మంచిగా పండయింది. ఇంకా లోపల మాత్రం సూపర్ ఉంటాయి. చేతితోటే కోద్దాం. ఇంక మొత్తం వంగిపోతుంది ఇదైతే. ఇప్పుడు ఈ పండ్లన్నీ కోసిన తర్వాత ఈ మొక్కను చాలా జాగ్రత్తగా కట్టాలా. ఈ మొక్కలు కట్టేటప్పుడు అప్పుడప్పుడు చేతులకు కూడా ఇట్లా గీసుకుంటుంటాయి, ఏం కాదు, మన మొక్కలే కదా. ఇది కూడా చిన్నగా ఉంది కానీ ఇది కూడా వండింది. ఇక దీన్ని కట్ చేద్దాం. ఇంకా అయిపోయింది, ఇప్పుడు రాదులే అనుకుంటుంటా, మళ్ళీ ఏమైతే తెలుసు ఇగో పూత వస్తూనే ఉంటుంది ఇట్లాగా. మళ్ళీ ఒక నెల రెండు నెలలకు మళ్ళీ అయితేనే ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ పెట్టుకుందాం ఫస్ట్. ఇగో గుత్తి గుత్తే మనకు దానిమ్మ పండ్లు కూడా గుత్తులే వస్తున్నాయి. ఇది చిన్నగా ఉంది కానీ మంచిగా అయ్యింది, లోపల తెలిసిపోతుంది మనకు ఆ పైన రంగు చూస్తే. ఎన్ని పండ్లు వెళ్ళాయి కదా అసలు. నిజంగా ఇట్లా కోసుకుంటుంటే తిన్నంత ఆనందం వస్తుంది నాకైతే. ఆహా, ఇంకేమన్నా ఉన్నాయా? మొన్న ఇక్కడ ఉన్నాయి కానీ ఇది చిన్నగా ఉన్నాయి కొంచెం, ఇవి పెద్ద పెరగనిద్దాం. ఇంకంతే. ఇక ఇట్లా వంగింది మొత్తం ఇట్లుండ. ఈడొకటి ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇక మొత్తానికి మనకి ఇవాళ ఇన్ని దానిమ్మ పండ్లు వెళ్ళినాయి. ఆహా, ఇవాళ మిద్దె తోటలో నా కొమ్ము నిండా వెళ్ళినాయి దానిమ్మ పండ్లు. కానీ ఇందుట్లో రెండు రంగులు ఉన్నాయి కదా, ఒకటేమో డార్క్ గ్రీన్ లాగా, ఒకటేమో ఇట్లా పింక్ లాగా ఉన్నాయి కదా. రెండు మాగినవి, ఇవి ఎక్కువ మాగినవి మంచిగా అయితే అసలు ఇంక ఒలుస్తానివి. ఒక రెండు కాయలు ఒలుచుకొని తిని. దానిమ్మ పండ్లు మనకు చాలా రోజులు ఉంటాయి కదా, ఎన్ని కోసుకున్నా కూడా ఒక నెల రోజుల వరకు కూడా తినొచ్చు, రోజుకొకటి రెండు అట్లా. ఇంక ఇక్కడ చూస్తే ఒక దబ్బకాయ కూడా వండింది, ఇది కూడా కోసుకుందాం.
అసలు మిద్దె తోటలలో దబ్బకాయలు వండించడం అనేది ఫస్ట్లో నాకు అమ్మో అనిపించేది, మన ఇంట్లో వండితే కానీ తెలవలేదు. అసలు బాగా వండింది, రసం అనేది ఇట్లా పిండంగానే వచ్చేస్తుంది. ఇక ఇక ఈ passion fruits చూస్తుంటే బుట్టలలో సరిపోయేటట్టు లేదు, అందుకనే మంచిగా కొంగులో తెంచుకుందామని ఇట్లా చేసుకున్న. చిన్నప్పుడు అయితే ఏమైనా తెచ్చుకోవాలంటే ఇది ఇట్లా పెట్టేసి కొంగు నిండా తెచ్చుకునే వాళ్ళము. ఇక అక్కడ చూస్తేనేమో స్టార్ FRUITS కదా, ఇక్కడ కూడా అంతే, అన్నీ అంతకన్నా ఎక్కువ వచ్చేసినాయి. ఇంకోటి ఇవి ఏమవుతున్నాయంటే ఇట్లా పండిన తర్వాత మనం ఒక రెండు రోజులు ఆగితే కింద పడుతున్నాయి. పండకుండా తీస్తేనేమో ఇది ఇందులో జ్యూస్ బాగుండదు కాబట్టి పండినంగానే తీయాలా. మన చిక్కుడు తీగ తీసేసిన, అందుకని ఇక్కడ నాలుగైదు పండ్లు కొంచెం ఎండిపోయినట్టు అయినాయి. ఇంకా అక్కడ ఇక్కడ చూసిర్రా అసలు ఎన్ని పండ్లు. మనం వీటితోటి కూడా రకరకాలుగా చేసుకోవచ్చు, ఎన్నో జ్యూసులు, స్వీట్లు, ఉత్తగా తినొచ్చు. ఇందులో రెండు రకాల పండ్లు ఉన్నాయి, ఒకటేమో ఎల్లోది ఉంది, ఒకటేమో పర్పుల్ ఉంది. అసలు ఎన్ని కాయలు కాసినాయో చూడనీకి కూడా ఎంత అందంగా అనిపిస్తుందో ఇట్లా చూస్తుంటే అయితే. ఈ నుంచి అంతవరకు పాకింది మొత్తము. ఇవన్నీ అవే, ఇంకా మొత్తం కాయలు అవ్వాలా. నీళ్లు మాత్రం మనం జాగ్రత్తగా పెంచుకోవాలి, ఎందుకు పోసుకోవాలి, ఎందుకంటే తీగలు కాబట్టి వీటికి సరిపడా నీళ్లు. ఒక్కోసారి ఎండ ఎక్కువ ఉంటే ఉదయం సాయంత్రం కూడా ఇచ్చుకోవాలా. ఇది ఎల్లోది, ఇది కూడా పెంచుతాయి, ఇది ఇట్లా ఉంటది. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా, ఇగో ఇన్ని వెళ్ళినాయి. ఇక కొంచెం తీగ ఎండిపోయింది, ఎండిపోయేసరికి ఇట్లా అయింది. ఇట్లయినా కూడా మనకి లోపల గుజ్జు మాత్రం మంచిగా ఉంటది, పడేయొద్దు, వాడుకోవాలి ఇట్లున్నా కూడా. ఇంకా passion ఫ్రూట్లలో రెండు రకాలు అన్నా కదా, ఇవన్నీ ఏమో పర్పుల్ది, ఎల్లో వచ్చేసి ఇట్లా వస్తది. ఇక డ్రాగన్ FRUITS కూడా వచ్చేసినాయి. అసలు ఎంత బాగా వస్తున్నాయో ఇవి కూడా. ముండ్ల మొక్కలకి ఏవైనా సరే ఇలాంటివి మనం జాగ్రత్తగా కోసుకోవాలా. ఇక ఒక్క రోజు ఆగితే పగులుతుంది చెట్టు మీదనే. ఇప్పుడైతే మస్తు తీయగా ఉంటుంది, ఇట్లా ఒలుచుకొని చక్కగా తినొచ్చు. మన స్టోర్లో చూసుకుంటే ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు కూడా ఉన్నాయి. అంటే రెడ్ది అనేది మనకు ఈజీగా దొరుకుతుంది, కానీ ఎల్లోది అనేది చాలా రేర్ కదా. అలాంటి స్టెమ్స్ కూడా ఉన్నాయి మన స్టోర్లో. ఇక్కడ ఒకటి వచ్చేసింది, దీన్ని కూడా కోసుకుందాం. కొంచెం నిదానంగా కోసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఒకటి బుడ్డిది ఉంది కానీ పండింది, దీన్ని కూడా కోద్దాం. ఈ మొక్క అయితే నేను దగ్గర దగ్గర ఆరేడు ఏళ్ళ కింద పెట్టుకున్నా. ఇప్పుడు మన స్టోర్లో అయితే మంచి గ్రో బ్యాగులు ఉన్నాయి. Twenty four by twenty four దాంట్లో పెట్టుకుంటే మాత్రము ఇలాంటి పెద్ద పెద్ద మొక్కలు చక్కగా వస్తవి. ఇంకా ఇట్లా చూస్తే మాత్రం నాకు అచ్చం పుంటికూర పువ్వులాగుంది కదా, అదే గోంగూర పువ్వులాగా చిన్నగా చూడంగానే అదే అనిపించింది. ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ చూసిర్రా అటామిక్ గ్రేప్ టమాటో వచ్చింది, ఎక్కువ పండిపోయింది, ఇట్లా ముట్టుకుంటేనే రాలిపోతుంది. ఇక ఈ పక్కకే చూస్తే చెర్రీ టమాటాలు.
ఇక దాని పక్కకే చూస్తే ఫ్లవర్ టమాటా కూడా వచ్చేసింది. ఇది కొంచెం ఇప్పుడే పండు అవుతుంది. ఇంకా ఇవైతే కాయల్లాగా ఉన్నాయి ఇక్కడ. ఇంకా రెండు మూడు రోజులు అయితే అవుతుంది. అచ్చం ఫ్లవర్ ఎట్లుంటుందో ఫ్లవర్ లానే ఉంటుంది సేమ్. ఇంకా ఇలాంటివి వెరైటీస్ అన్ని టమాటాలు మన స్టోర్లో ఉన్నాయి seeds అయితే. ఇక మన తోటలో అయితే మొదటి పంట జామ, ఇది స్ట్రాబెర్రీ జామ. అసలు నేను మొక్కకున్నప్పుడు చూసుకోనే లేదు, ఊడుస్తుంటే కింద కనిపించింది. ఒక దగ్గర మొత్తం మాగిపోయి ఇట్లా కింద పడ్డది. ఇటు సైడ్ కొంచెం బాగుంది, కోసి చూస్తే ఎట్లుంటుందో ఏమో. నిజంగా స్ట్రాబెర్రీ అంటే స్ట్రాబెర్రీ లాగానే ఉంది కదా అచ్చము. మొక్క అయితే చాలా పెద్దగా అయింది, పూత వస్తుంది. ఇక చూడాలా ఒకసారి అయితే కోసి చూద్దాం. ఇక్కడ బాగానే ఉంది, అటు సైడ్ ఖరాబ్ అయింది కానీ లోపల జామలాగానే ఉంది, పైన మాత్రం ఇట్లుంది. మొత్తం వచ్చినాక చూద్దాం. ఇక నాకు ఒక కొత్త పండు దొరికింది. దీని పేరు కూడా ఎంత వెరైటీ ఉందో, కోరల్ బెర్రీ అంటారు ఇంగ్లీష్లో వచ్చేసి, తెలుగులోనేమో కిల్లి నేరేడు అంటారు. కోరల్ బెర్రీ అని ఎందుకంటారంటే ఇక్కడ చూసుకుంటే మనకు అంటే పండు కానప్పుడు ఇవి అచ్చం మన పగడం ఏం కలర్ ఉంటుందో పగడాల కలర్ లాగానే ఉన్నాయి, అందుకని కోరల్ బెర్రీ అని అంటారేమో. ఇంకా కిల్లి నేరేడు అంటే ఇగో నేరేడు పండ్ల లాగానే ఉన్నాయి కానీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకని కిల్లి నేరేడు అనొచ్చు. దీని ఆకులు చూస్తే కూడా ఇట్లా నేరేడు ఆకులు లాగానే కనిపిస్తున్నాయి కదా. ఇది కొంచెము ఎండ ఎక్కువ ఉండే ప్లేస్లలోనే బాగా పెరుగుతుందంట. మన ఇండియాలో కానీ శ్రీలంకలో కానీ లేదు అంటే చైనాలో ఇలా మనకు ఎక్కువ కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, ఇలాంటి ప్లేస్లలో బాగా పెరుగుతుంది. అట్లనే అడవులల్లో కానీ అంటే మెయింటెనెన్స్ ఈజీ, కొంచెం మొండి మొక్క అనే చెప్పుకోవాలా. అంటే నీళ్లు తక్కువ పోసినా కూడా నడుస్తుంది దీనికి, అట్లా ఈజీగా పెరుగుతుంది అన్నట్టు ఈ బెర్రీ. ఈ మొక్క పెట్టుకుంటే మనము ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా మంచిగా కనిపిస్తుంది మన మిద్దె తోటలల్లా కూడా ఎక్కడైనా. ఎందుకంటే ఇది ఇట్లా గుత్తులు గుత్తులుగా ఇంత మంచి కలర్ఫుల్గా ఒకటి రెండుగా రా కాయదు అసలు, చెట్టు నిండా గుత్తులు గుత్తులు వచ్చేస్తుంది. మనం అట్లా కూడా పెంచుకోవచ్చు. ఇంకా మెడిసిన్లలో కూడా వాడతారంట, కానీ ఎట్లా వాడతారు ఏం వాడతారు అనేది మనకు కరెక్ట్గా తెలియదు. స్కిన్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అన్నారు కానీ ఇంకా దేనికి వాడతారో తెలియదు, కానీ మొత్తానికైతే వాడతారంట. వీటిని చూస్తుంటే మాత్రం అచ్చం బచ్చల పండ్లను చూసినట్టే ఉంది కదా. సైజ్ అనేది మాత్రం కొంచెం పెద్ద సైజు ఉంది, షేప్ మాత్రము ఏ రకంగా చూసుకున్నా బచ్చల పండులానే ఉంది. ఇంకోటి కామాంచి పండ్లలాగా కూడా దూరం నుంచి చూస్తేనే కామాంచి పండ్లలాగా అనిపిస్తది. ఇంకా ఇవి అయితే పొలాలు ఉన్నోళ్ళు పెట్టుకుంటే మాత్రము పక్షులకు ఈ పండ్లు అనేటివి మంచి ఫుడ్ అంట. అట్లనే వీటి పూత కూడా మంచిగా మనకు పాలినేషన్ అవుతుంది. ఎందుకంటే బీస్ అనేటివి చాలా వస్తాయంట ఈ పండ్ల పూతకు. అందు గురించి మనము పొలాలల్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నామంటే చక్కగా అసలు ఎంత బాగా ఉపయోగం వస్తుంది కదా. అటు పక్షులు తింటాయి, మనకు పాలినేషన్ మంచిగా అవుతుంది, మనం కూడా ఇట్లా కోసుకొని తినొచ్చు, చూడ్డానికి కూడా బాగుంటాయి. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ పండ్లతోటి అసలు. ఇంక ఈ మధ్యలో అయితే అన్ని నర్సరీలల్లో ఈ పండ్ల మొక్క మాత్రం అంతటా దొరుకుతుంది. పెట్టుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే పెట్టుకోండి, అసలు ఎంత అందంగా ఉంటుందో మన మిద్దెకే. ఈ పండును ఇట్లా అన్నప్పుడు కూడా ఇట్లా రసం వస్తుంది, లోపల చూస్తే ఇట్లా చిన్న సీడ్ వస్తుంది ఇట్లాగా, ఇంత ఇంత చిన్న సీడు. మనం నలిపినప్పుడు మాత్రం అచ్చము సేమ్ బచ్చల పండు లానే ఉంది కదా, కలర్ కూడా సైజు అసలు ఏ రకంగా చూసినా అట్లనే ఉంది. ఇట్లా ఉంది ఇత్తు ఇత్తనము. ఒకటి తిని చూస్తా. ఇట్లా పండినే తింటే బాగుంటున్నాయి. ఇట్లా ఈ కలర్ ఉన్నాయి మాత్రం చాలా ఒగరున్నాయి. మంచి ఇట్లా వండినాక తినాలండి, నేరేడు పండు కలర్ వచ్చినాక. కొంచెం ఒగరుంది, నేరేడు పండు కన్నా ఎక్కువ ఒగరే ఉంది కొంచెము. ఇత్తు కూడా ఎట్లుందంటే గట్టిగా లేదు, అట్లనే మెత్తగా లేదు. పంటి కింద వేసుకోగానే నలిగిపోతుంది ఇట్లా. నాకు తెలిసి ఇత్తనం కూడా తింటారేమో ఇట్లా. మన బచ్చలాకు ఇత్తనాలు ఉంటాయి కదా, బచ్చల పండు ఇత్తనాలు లోపల ఇంచుమించు అట్లున్నాయి. కొంచెం ఒగరొగరు ఉంది. ఉత్తగా తింటే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని తింటే చాలా బాగుంటది అనిపిస్తుంది నాకైతే. మొక్క పెట్టుకుంటే మాత్రం మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇట్లా బాగా స్ప్రెడ్ అవుతుంది. పెద్ద ప్లేస్ ఉంటే మాత్రం వెళ్ళిపోతూనే ఉంటదంట. ఎక్కడో ఓ దగ్గర అయితే అమెరికాలోనంట ఈ మొక్కను పెడితే అట్లా పాక్కుంటూ వెళ్ళిపోయి సూర్యరశ్మి కూడా కింద పడకుండా, అంటే మనకు భూమికి మొత్తం మొక్కనే పాకిపోయిందంట. అందు గురించి ఇది కొంచెము మనం అప్పుడప్పుడు పెట్టుకుంటే మాత్రం ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలా. మొండి మొక్క కాబట్టి అట్లా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇంకేందంటే పక్షులు కూడా ఈ పండ్లను బాగా తింటూ ఉంటాయి కదా, మళ్ళీ ఆ ఇత్తనాన్ని బయట వేస్తుంటే మళ్ళీ కొత్తవి మొలుస్తూనే ఉంటది. అందుకని కొంచెం ఆ ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇక పండ్లే పండ్లు. ఇంకోటి ఇది సంవత్సరానికి ఒకటేసారి కాదు, వస్తూనే ఉంటాయి. సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు కూడా వస్తాయి. పండ్లు చూస్తేనేమో ఇన్ని ఉన్నాయి కదా. ఈ పండ్లను మరీ ఎక్కువ కూడా తినొద్దంటే, తింటే కూడా కొంచెం నోటికి ఒగరులాగా కొంచెం చుట్టుకున్నట్టు అనిపిస్తది. అందుకనే నేను ఏం చేస్తున్నా అంటే ఇవాళ వీటితోటి జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఏంటంటే ఫస్ట్ ఇందులో వేసి మనము కొంచెం రసంలాగా తీద్దాము. మొత్తానికైతే తిప్పిన బాగానే అంత క్రష్ అయింది. ఒక్క చుక్క నీళ్ళు వేసి ఇత్తనాలు అన్ని ఇట్లా బయటికి వచ్చేసినాయి మంచిగా. ఇందులోనే మనం ఒక్క చుక్క నీళ్ళు వేస్తే మనకి ఇక రసం లాగా వచ్చేస్తుంది. వడపోసుకుంటే అయిపోతుంది. కొన్ని బాగానే పోసిన, ఇంకొకసారి తిప్పుతా ఇట్లా పెట్టి కూడా. ఇప్పుడు వడపోసుకుంటే మనకు సేమ్ మంచి రంగు వచ్చేసింది కదా. ఈ మిషన్ మాత్రం నాకు భలే పనిచేస్తుంది. ఎందుకంటే ఇత్తనాలు ఉన్నది ఇంత ఇంత సన్న ఇత్తనాలు మనం ఒలవలేము, ఏం చేయలేము కదా. ఇలాంటి వాటిల్లో మాత్రం వేసి ఇట్లా తిప్పితే మంచి ఇత్తనాలు సపరేట్గా అవుతుంది. సీతాఫలం జ్యూ మనం జ్యూస్ కానీ పిప్పి ఏదన్నా తీయాలంటే ఇదైతే సూపర్ పనిచేస్తుంది. ఇప్పుడు మనం వడపోసుకుంటే మంచి చక్కగా జ్యూస్ వెళ్తుంది.
మనం ఫస్ట్ టైం చేసుకుంటున్నాం కాబట్టి ఇంత సరిపోతుంది అనుకుంటా. seeds అయితే మంచిగా పగలకుండా సపరేట్గా వచ్చేసినాయి. ఇంకా ఈ జ్యూస్ని అయితే నేను కొంచెం మొహిటో లాగా చేద్దాం అనుకుంటున్నా, అందుకనే దీంట్లో సోడా పోస్తున్నా. మంచి మసాలా టేస్ట్ రావాలని కొంచెం నల్లుప్పు వేస్తున్నా. దాని తర్వాత కొంచెం బెల్లం పొడి, బెల్లం పొడి జర పడుతుంది, ఒక రెండు స్పూన్లు అంత వేసుకుందాం. దాని తర్వాత నిమ్మ ఉప్పు కూడా కొంచెము, కొంచెం టేబుల్ సాల్ట్. ఇందాక కొంచెం తాగి చూసిన బెల్లం ఈంత పడుతుంది, ఇది ఒగరుందన్న కదా బెల్లం ఎక్కువ పడుతుంది. కొంచెం మిరియాల పొడి, మూడు ఐస్ క్యూబ్స్. లాస్ట్కి టేస్ట్ వస్తుంది, మంచిగా చూడ్డానికి అందంగా ఉంటుంది. పుదీనా ఆకులు ఫస్ట్ అయితే ఒక రెండు మూడు లోపలికి వేసేద్దాం. పైన నేను ఇలా పెట్టుకున్నాం. నిమ్మకాయ కూడా కొంచెం పిండుకుందాము. ఇది మన చెట్టు నిమ్మకాయ, ఎంత లేతగా ఉంటుందో అసలు, పల్చగా ఉంటుంది. నేను చెప్తా కదా ఎప్పుడు, ఇట్లా పల్చగా ఉంటుంది, రసం కూడా మంచిగా వస్తుంది. ఇది ఇంకొకసారి కలిపేస్తా. ఆహా, చూస్తుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది కదా. ఆహా, ఇట్లా చూస్తుంటే ఎంత అందంగా ఉంది కదా మన పగడాల జ్యూస్. దీని పేరు మాత్రం మస్తు ఉందబ్బా, రంగు కూడా సూపర్ వచ్చింది కదా అసలు. నేను టేస్ట్ చేస్తా. ఇప్పుడు బాగుంది. ఇంతకుముందు కొంచెం బెల్లం తక్కువైంది, అట్లని చెప్పి మరీ ఎక్కువ తాగలేము దీన్ని. ఒక చిన్న గ్లాస్ తాగితే చాలు, అంటే ఒగరుంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ అంత. ఇది ఒక నలుగురు తాగొచ్చు నాకు తెలిసి. ఇట్లా బెర్రీస్ మనకు ఎక్కువ పండితే ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటాం కదా. ఇట్లా జామ్ కానీ లేదంటే జ్యూసులు కానీ ఉప్పు కారం చల్లుకొని కానీ రకరకాలుగా తింటే అసలు ఎంత బాగుంటుంది కదా. ప్రకృతి తల్లి మనకు ఎన్ని ఇచ్చిందో. కూల్ డ్రింక్స్ బదులు ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకొని మంచిగా మన ఇంట్లో వండించుకొని మనం తాగొచ్చు. నాకైతే భలే నచ్చింది. ఇంకా ఈ ఫ్రూటును అంటే ఈ కిల్లి నేరేడును మీరు ఎప్పుడన్నా చూసిర్రా, పండించిర్రా, లేదంటే టేస్ట్ చేసిర్రా? మీకు తెలిస్తే చెప్పండి. నాకైతే భలే నచ్చింది. మొక్క కూడా చాలా బాగుంటుంది అసలు. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.